నమస్కారం. ఈ హైడ్రా, మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన, కూల్చివేతలు, పేల్చివేతలు ఇవన్నీ చూస్తున్నాం. ఇందులో ప్రధానంగా ఇప్పుడు చర్చకు వచ్చిన అంశం ఏంటంటే ఎఫ్ టి ఎల్ అంటే ఏమిటి, బఫర్ జోన్ అంటే ఏమిటి, వీటి పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం కూడా ప్రభుత్వాలు చేస్తున్నాయి, మీడియా కూడా చేస్తున్నది. కొంత మనం కూడా మాట్లాడుకుందాం. ఈ మధ్యన ఈ రెండు పదాలు బాగా వినొస్తున్నాయి, ఎఫ్ టి ఎల్ అనేది ఒకటి, బఫర్ జోన్ అనేది. ఎఫ్ టి ఎల్ అంటే ఒక చెరువు ఉందనుకోండి, ఆ చెరువు మధ్యన నీళ్లు నిలిచే స్థానాన్ని మధ్యన నీళ్లు నిలిచే స్థానాన్ని శిఖం అంటారు, చెరువు శిఖం అంటారు. కానీ అలుగు అలుగు చెరువు అలుగు పారేటప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే అలుగు పారేటప్పుడు నీళ్లు వెనక్కి తంతాయి కదా, ఎంత దూరం వెనక్కి నీళ్ళు వెళ్తే అది ఎఫ్ టి ఎల్ full tank level అంటారు. కానీ శిఖం మాత్రం ప్రభుత్వం పూర్తిగా ఎఫ్ టి ఎల్ లెవెల్ అనేది ఏదైతే వెనుక ఉందో పట్టా భూములు, అది ఒక పంట పండించుకోవచ్చు నెంబర్ వన్. మామూలుగా నీళ్ళు లేనప్పుడు పంట పండించుకోవచ్చు, నీళ్ళు ఉన్నప్పుడు మునిగిపోతుంది వద్దన్న. దానిలో నిర్మాణాలు ఏమి ఉన్నా కూడా పనికి రావు అని చెప్పడం కోసం ఎఫ్టీఎల్లో నిర్మాణాలకు పర్మిషన్ ఉండదు. దానికన్నా పైన అంటే చెరువును బట్టి, చెరువు శిఖాన్ని బట్టి మనకు బఫర్ జోన్ ఉంటుంది. చుట్టూ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మూడు వందల అరవై డిగ్రీ చెరువుకు ఉన్న చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఈ బఫర్ జోన్ ఉంటుంది. అంటే చెరువు కట్ట కింద ఉంటుంది, కట్ట పైన కూడా ఉంటుంది. అందుకని మొత్తం త్రీ సిక్స్టీ యాంగిల్స్లో డిగ్రీస్లో ఈ బఫర్ జోన్ ముప్పై మీటర్ల వరకు ఉంటుంది. ముప్పై మీటర్లు సుమారు వంద ఫీట్లు అనుకోవచ్చు, అంతే, ముప్పై మీటర్లు. అది కాకుండా మనకు మనకు గండిపేట ఉస్మాన్ సాగర్ ఉంది, హిమాయత్ సాగర్ చెరువులో పైన మనకు వన్ లెవెన్ జీవో ఉంది. దానికి కట్టుగాలువలు, నీళ్లు దానికి రావడానికి అవసరమైన నాలాలు ఉంటాయి కనుక దాన్ని మనం వన్ లెవెన్ జీవో కింద తీసుకొని దాదాపు ఎనభై నాలుగు గ్రామాలు, ఏడు మండలాలు దాన్ని తీసుకున్నారు. అందుకనే చెరువును బట్టి, చెరువు శిఖాన్ని బట్టి, దాని విస్తీర్ణాన్ని బట్టి ఈ బఫర్ జోన్లు ఇవన్నీ మారుతుంటాయి. ఒకటి అంటే ఎఫ్ టి ఎల్ అంటే full tank level, buffer zone అంటేనే దానికి పైన ఇంకా ఫుల్ ట్యాంక్ నీళ్లు నిలిచే దానికన్నా పైన, అంటే నీళ్లు చెరువులోకి రావడానికి కానీ ఎట్లాంటి అవరోధం కలగకుండా ఉండడానికి ఏర్పాటు ఇది. కానీ అప్పుడెప్పుడో కాకతీయుల కాలంలో, అంతకుముందు ఆ తర్వాత నిజాం కాలంలో కూడా తీసుకుంటే ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ను కూడా ప్రభుత్వమే తీసేసుకొని అప్పుడే పరిహారం ఇస్తే ఈ సమస్య రాకపోయేది, పట్టా భూములు ఉండకపోయేది. కానీ ఇప్పుడు ఏమైందంటే మీకు మూసీ నది రివర్ ఫ్రంట్లో కూడా మూసీ నది లోపల కూడా కొన్ని పట్టాలు ఉన్నాయి, పట్టా భూములు ఉన్నాయి, ఐలాండ్స్ లాగా వచ్చిన దగ్గర అటువంటి అప్పుడు వాటిని కూడా పరిహారం ఇస్తామంటున్నారు ఇప్పుడు. అందుకనే ఈ మూసీ రివర్ ఫ్రంట్ కానీ ఓ నది కానీ, ఇప్పుడు చెరువుల గురించి మాట్లాడుకున్నాం, అట్లాగే నదుల గురించి మాట్లాడుకుంటే కాలువలు, నదుల గురించి మాట్లాడుకుంటే నాలాలు, హైదరాబాద్లో ఉన్న నాలాలే కాదు, ఫిరంగి నాలా అయితే మొత్తం మాయమైపోయింది కదా, హైదరాబాద్ ఓల్డ్ సిటీ నుంచి పోయి చూసాం మనం. కనుక అట్లా చూసుకుంటే నాలాలకు కూడా ఇటుపక్క అటుపక్క మనకు రివర్ ఫ్రంట్ ఉంది, మనకు దానికి బఫర్ జోన్లు ఉంటాయి, ఎఫ్ టి ఎల్ లెవెల్ ఉంటాయి. అంటే ఎఫ్ టి ఎల్ అని ఉంటారు కానీ దాన్ని బఫర్ జోన్ అంటారు. ఎఫ్ టి ఎల్ అంటే చెరువుకు మాత్రమే ఉంటుంది. ఉదాహరణకు హుస్సేన్ సాగర్ కిందికి పోయే నీళ్ళు ఏవైతున్నాయో అలుగు ద్వారా మనకు మారియట్ హోటల్ ఉంది, గతంలో వైస్రాయ్ అనేవాళ్ళు, మారియట్ హోటల్ ఉంది, దాని పక్క నుంచి అశోక్ నగరు ఈ ప్రాంతం పోకుండా గోల్నాక దాటి మూసీ నదిలో కలుస్తుంది.
అంటే అంబర్పేట మూసీ నది గోల్నాక దాటి నీరు మూసీ నదిలో కలుస్తుంది. ఈ మొత్తం కలిసే క్రమంలో ఏదైతే అప్పుడు రెండు వేల ఇరవైలో వరదలు వచ్చినప్పుడు అరుంధతి నగరు, ఇందిరా నగరు, అశోక్ నగరు అన్నీ మునిగి మునిగిపోయినాయి. దానికి కారణం ఏంటంటే దగ్గరగా ఇల్లు కట్టుకోవడం, ఆ కాలువను ఆక్రమించుకొని ఇల్లు కట్టుకోవడం జరిగింది. అలుగు కింద కాలువను ఆక్రమించుకుంటే పోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందుకని ఇట్లాంటి నాలాలు ఏవైతున్నాయో, అట్లాగే మనకు ఫాక్స్ సాగర్ కింది నాలా, హుస్సేన్ సాగర్లో మూడు నాలుగు నాలుగు నాలాలు కలుస్తాయి, అవన్నీ కూడా ఆక్రమణకు గురైనాయి. అట్లా ప్రతి దగ్గర అది నిర్మల్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, వనపర్తి కావచ్చు, ఎక్కడైనా సరే ఈ కాలువలు ఏ పెద్ద నగరాల్లో పట్టణాల్లో ఉన్న కాలువలు కూడా బఫర్ జోన్ దానికి దానికి ఉంటుంది. అది ఒక గొలుసా రెండు గొలుసులా. ఇప్పుడు మన నక్ష ప్రకారం చూస్తే మనకు కొన్ని గ్రామాలలో ఇప్పుడు బాటలు ఉంటాయి, పానాదులు ఉంటాయి, పానాదులు అంటాం, వరలు అంటాం. ఆ పానాదులు అరగొలుసు నుంచి మొదలు, అరగొలుసు అంటే ఐదున్నర గజాలు, అంటే ఐదు మీటర్ల దగ్గరగా ఉంటుంది. అట్లాగే గొలుసు అంటే ముప్పై మూడు ఫీట్లు, అంటే దాదాపు పదకొండు గజాలు. అట్లా చూసుకుంటే రెండు గొలుసులు పానాదులు ఉంటాయి. ఎక్కువ లెక్క అరగొలుసు గొలుసు ఎక్కువ ఉంటాయి పానాదులు. చాలా పెద్ద రోడ్లు అయితే అప్పుడు తీయలేదు, అప్పుడు తీసిన ఏమైనా ఉంటే వంద ఫీట్ల రోడ్లు ఏమైనా ఉంటే పెద్దవే, కానీ మామూలు పానాదులు గొలుసు అరగొలుసే ఉంటాయి. అవి అవి నక్షకు ఉంటాయి. నక్షకు లేకుండా బాటలు కూడా కొన్ని ఉంటాయి, నక్షా బాటలు. అట్లానే ఈ వర్రెలు వీటిని కూడా నిర్వర్తిస్తూ నిర్వచిస్తూ వీటికి ఉంటాయి. ప్రైవేట్ కుంటలు కూడా ఉంటాయి. ఎక్కువ అరవై ఎకరాలు, వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు జాగీర్దారులకు ఉన్నప్పుడు ప్రైవేట్ కుంటలు కూడా ఉండేవి. అవి పట్టా భూములు అమ్మేసుకున్నారు. ఇప్పుడు ఆ నీళ్ళు ఎటు పోవాలి? నీరు నిజం, నీరు దే పళ్ళ మెరుగు నిజము దేవుడు ఎరుగు అంటారు. కనుక నీళ్ళు ఎటు పోవాలి? ఇప్పుడు ఏమైంది, అక్కడ ఇల్లు కడితే అక్కడ కూడా మునుగుతున్నాయి. ప్రైవేటు భూమే కావచ్చు, ప్రైవేట్ కుంటలే కావచ్చు. అట్లా మొత్తం మీద ఈ బఫర్ జోను వీటికి ఓన్లీ వీటికే కాకుండా నాలాలకు, చెరువులకే కాకుండా నదులకు కూడా ఉంటుంది. నదులు కూడా మనకు పూర్తిగా ప్రవహించినప్పుడు ఎంత వెడల్పుతో పారుతుందో అదంతా దానికి బఫర్ జోన్ అంటాం. నిజంగా నీళ్లు ప్రవహించే ప్రాంతం కాకుండా అటు ముప్పై మీటర్లు ఇటు ముప్పై మీటర్లు రెండు పక్కన కూడా బఫర్ జోన్గా పరిగణిస్తారు. అది ఒక ముప్పై మీటర్లు కొన్ని కొన్ని నదులు కొన్ని కొన్ని చిన్న చిన్న నదులకే ఉంటాయి. పెద్ద నదులు కృష్ణా గోదావరి ఉందనుకుందాం, అది ఓ రకంగా ప్రళయం వస్తే ఒక మొత్తం అంతా పోతుంది. ఒక ఒక్కోసారి మధ్యలోనే లంకలు కూడా కొట్టుకుపోతాయి, చూస్తున్నాం మనం. లంకలలో ఊళ్ళు ఉన్నాయి, వ్యవసాయం చేస్తున్నారు, మరి వాటిని తీసేయలేం కదా. కానీ ఏదైనా సరే మనకు బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలు అక్కడ నిర్మాణం చేస్తే ఎన్నటికైనా ప్రమాదమని మనకు అర్థమవుతుంది. కనుక ఇప్పుడు కొనుగోలుదారులు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, ఇప్పుడు పట్టా భూములు మాత్రమే అని చూసి చూడకుండా, కేవలం లేఅవుట్లు మాత్రమే జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చిందని చూడకుండా, ఇప్పుడు కొత్త వెబ్సైట్ ద్వారా అనేక విషయాలు తెలుస్తున్నాయి మనకు. ఇప్పుడు మూసీ నది పరివాహక ప్రాంతంలో బఫర్ జోన్ ఎంత, రెడ్ మార్కు ఎక్కడికి ఉన్నది, ఎక్కడ కొనొచ్చు ఎక్కడ కొనొద్దు అనేది కూడా ఆల్రెడీ ఇప్పుడు పబ్లిక్గా అందరికీ మనకు ఇవాళ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తున్నది, దాన్ని చూడాలి. అట్లాగే మనకు హైదరాబాద్ హెచ్ఎండిఏ చుట్టుపక్కల, హైదరాబాద్ చుట్టుపక్కల హెచ్ఎండిఏ ఉన్నది. అట్లాగే ప్రతి నగరానికి ప్రతి పట్టణానికి మనకు ఈ మాస్టర్ ప్లాన్స్ ఉన్నాయి. వీటన్నిటి చూడాలి. అది వరంగల్ కావచ్చు, హైదరాబాద్, నిజామాబాద్ కావచ్చు. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే కొత్తగా ఈ వెబ్సైట్లలో పెట్టిన సమాచారం తీసుకొని బిల్డర్ల దగ్గర నుంచి కొన్నప్పుడు కానీ, మనం అమ్మేటప్పుడు కానీ, లేకుంటే మనం భవనాలు కొనవచ్చు, స్థలాలు కొనవచ్చు, ఏవి చూసినా. నేను చెప్పి హెచ్ఎండిఏ తర్వాత హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఇప్పుడు దాదాపు పద్దెనిమిది మండలాలు ఉంటాయి హైదరాబాద్ నగరం కాకుండా. అక్కడ మనం చూడాల్సింది ఏంది, అది ఏ జోన్ కిందకి వస్తుంది, పర్యాటక జోనా, ఔషధ జోనా, లేకపోతే పరిశ్రమలదా, ఇట్లా ఒక్కొక్క జోను ఒక్కొక్క పెట్టారు. కనుక హెచ్ఎండిఏ తార్నాక ఆఫీస్ పోతే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. మనకి ఇది ఇక్కడ మనం పరిశ్రమలకు కొనవచ్చా, లేకపోతే జన మామూలు కేవలం నివాస స్థలాలకే కొనవచ్చా, లేకుంటే రేపు పళ్ళ తోటలు, లేకుంటే టూరిజం డెవలప్మెంట్ కొనవచ్చా, అట్లా మనకు ఒక్కొక్క దానికి స్పెసిఫిక్గా రాజీవ్ రోడ్ ఉంది హైదరాబాద్ టు కరీంనగర్, అక్కడ టూరిజం దానికోసం పర్యాటక దానికోసం కేటాయించారు. అట్లా మొత్తం హైదరాబాద్ చుట్టూ ఉన్న ఆరు ఏడు జోన్లలో ఏ జోన్కు ఆ జోన్ కూడా పరిమితమైన పనులకు మాత్రమే చేశారు. అందుకని నాలా పర్మిషన్ ఉంటే మాత్రం లాభం లేదు ఇల్లు కట్టుకోవడానికి. నాలా పర్మిషన్ అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కన్వెన్షన్ అంటారు. నాలా పర్మిషన్ తీసుకుంటే మాత్రమే కట్టడానికి వీల్లేదు. అక్కడ కూడా నేను చెప్పినాను చూడాలి. అట్లాగే హెచ్ఎండిఏ పరిధిలో వన్ ఉన్న దానిలో ఎక్కువ అంతస్తులు అంటే రెండు కంటే ఎంత ఎక్కువ అంతస్తులు వేయాలంటే మనకు దానికి అవసరమైన పర్మిషన్ వేరే తీసుకోవాలి. అంతెందుకు విమానాశ్రయానికి దగ్గరగా ఉన్న దానిలో రెండు అంతస్తులకు మించి భవనాలు కట్టడానికి వీల్లేదు. అక్కడ కొన్ని నిబంధనలు ఉంటాయి. కనుక ప్రతిదీ కూడా ఇప్పుడు కొనుగోలుదారులు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే బఫర్ జోన్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, నాలా రివర్ ఫ్రంట్లో ఉందా, దాంతోపాటు నేను చెప్పిన విమానాశ్రయానికి దగ్గరగా ఉందా, హెచ్ఎండిఏ పరిధిలో ఉందా, లేకపోతే మాస్టర్ ప్లాన్లో ఉందా, ఇవన్నీ చూసుకొని మరీ కొనాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఆస్తుల కొనుగోలు అంటే ఏదైతే భూములు కానీ ప్లాట్లు కానీ ఇల్లు కానీ కొనేటప్పుడు ఇవన్నీ స్పష్టంగా చూసుకొని కొనాల్సిన బాధ్యత కొనుగోలుదారులదే. అమ్మకందారు ఏదైనా మోసం చేసి అమ్ముదామనుకుంటాడు, కానీ అమ్మకందారుల మోసాలకు గురి కాకుండా ఉండాలంటే మనం నిజం తెలుసుకోవాలి, అధికారులను కన్ఫర్మ్ చేసుకోవాలి, అప్పుడు మాత్రమే కొనాలి.